హాయ్ అండి, ఇది చూస్తున్నారు కదా, ఇది Sweet Lemon అండి. ఇది ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు అండి. టెర్రస్ గార్డెన్ అవసరం లేదు, బాల్కనీ ఉన్నా సరే పెట్టుకోవచ్చు అండి. బాల్కనీ ఉన్నా మీకు ఎండ ఎక్కువ రాని ప్రదేశంలో ఉన్నా సరే పెట్టుకోవచ్చండి. ఇలాంటి మొక్కలు పెట్టుకోవడం వల్ల మీకు ఎక్కువ లో మెయింటెనెన్స్ అండి. దీనికి చేయవలసింది ఏమి ఉండదు. ఇదిగోండి, ఫ్రూటింగ్ ఉంది, ఉండగానే ఆల్రెడీ ఆల్రెడీ ఫ్రూటింగ్ కోసాము, మళ్ళీ ఇవి ఉన్నాయి. తర్వాత ఇదిగోండి మళ్ళీ నిండుగా పూత వచ్చేసింది. అలా ఎప్పుడు మీకు రెగ్యులర్గా కాయ అనేది చెట్టుకుంటానే ఉంటుందండి. ఇలాంటి సజెషన్ చేస్తున్నానండి, ఇలాంటివి పెట్టుకోండి. టెర్రస్ గార్డెన్ అయినా పర్లేదు, పెరట అయినా పర్లేదు, లేకపోతే మనకి బాల్ బాల్కనీలో అయినా సరే పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకుంటే వల్ల మీకు చక్కగా ఎప్పుడు ఫ్రూటింగ్ అనేది కంపల్సరీ ఉంటుందండి. Sweet Lemon అండి ఇది. ఇది వచ్చేసరికి కాయలో సి విటమిన్ ఎక్కువ శాతం ఉంటుందండి, బాగుంటుంది. ఇది కాయ చూసారు కదా, ఇది ఇలా పండిపోతుంది. ఇది తొక్కతో కూడా తినేవచ్చండి. ఎక్కడ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.